స్టేషన్ ఘన్పూర్లో రాజకీయం హీటెక్కింది. ఎమ్మెల్యే కడియం శ్రీహరి, మాజీ ఎమ్మెల్యే రాజయ్య డైలాగ్ వార్తో జంక్షన్ జామ్ అయిపోయింది. కేసీఆర్ ఫ్యామిలీ టార్గెట్ గా కడియం శ్రీహరి విమర్శలు చేస్తే దానికి కౌంటర్ ఇచ్చారు రాజయ్య.
కేటీఆర్ పైన ఫార్ములా కేసులో, ఫార్ములా ఈ కేసులో దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు నిబంధనలను అతిక్రమించి మరి ఆ కంపెనీకి పే చేశారు. తద్వారా అనేక రకాలైన తప్పులకు పాల్పడ్డారని చెప్పి ఈరోజు ఆయన మీద కేసు అయింది. ఆయన కూడా రేపో మాపో జైలుకు పోయేటట్టున్నాడు.
భారతదేశంలో IT industry రంగానికి ఒక డెస్టినేషన్గా, ఒక డెఫినేషన్గా ఇవాళ తెలంగాణ ఉన్నదంటే హ్యాట్సప్ టు కేటీఆర్ అని మాట్లాడినావు నువ్వు. మళ్ళీ ఈరోజు నువ్వేమని మాట్లాడుతున్నావు? అవినీతి అని మాట్లాడుతున్నావు. మరి ఫార్మా ఈరేస్ విషయంలో అరెస్ట్ అవుతాడని మాట్లాడుతున్నావు.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
సిగ్గుండాలి కదా. కక్ష సాధింపు చర్యలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఆయన సానుభూతి పొందడానికి కానీ నువ్వు మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీకేమైనా మాట్లాడితే ఇంకితం ఉండాలి కదా.
కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్, హరీష్ రావు గారు అనేక రకాలైన సాంకేతిక పరమైన ఇతరత్ర తప్పులు చేశారు. వాళ్ళను కూడా తప్పకుండా విచారించవలసిన అవసరం ఉంటుంది అని చెప్పి కమిషన్ ఘోష్ ఒకవైపు మాట్లాడుతున్నారు. అంటే కల్వకుంట్ల కుటుంబంలో ఉన్న కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత అందరూ కూడా వివిధ రకాలైన కేసులలో ఇరుక్కొని జైలు ఊచలు కొంతమంది లెక్క పెడితే రేపు మాపు జైలు ఊచలు లెక్క పెట్టడానికి మరికొంతమంది సన్నద్ధమవుతున్నారు.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికే అనేక సార్లు అనేక రకాలుగా నిన్ను మరి హెచ్చరించడమే కాకుండా ఈరోజు సచ్చిన పాము లెక్కున్నావు. ఈరోజు గుంటకాడి నక్క లెక్క కేసీఆర్ పక్కనే ఉండి నమ్మించి నమ్మక ద్రోహానికి పరాకాష్ట ఈరోజు నీ ప్రవర్తన. అదేవిధంగా నువ్వు చేసిన మోసం తెలంగాణ ప్రజలు మర్చిపోలేదు. ఒక బీఆర్ఎస్ వాళ్ళే కాదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా నిన్ను ఇవాళ తూ అంటే తూ అనే పరిస్థితి ఉన్నది. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు తగుదునమ్మని చెప్పేసి ఆ నలుగురి జోలికి వస్తే ఖబర్దార్ కడియం శ్రీహరి గారు మరి గ్రామ గ్రామాన నీ దిష్టి బొమ్మలు తగలబెడతారు.